తప్పించుకునే వారముగా ఉంటే ఆ ఆశీర్వాదాన్ని మన బిడ్డలకు సంపాదించలేము. అమ్మా, దేవుని సన్నిధిలో నీ బిడ్డ కానీ నువ్వు కానీ చేసినటువంటి ఆ పరిచర్య, దేవుని సన్నిధిలో నువ్వు చేసేటువంటి ఆ పరిచర్య ఖచ్చితముగా నీకొక ఆత్మీయమైన ఆస్తిని ఏం చేస్తుందో తెలుసా? సమకూరుస్తూ ఉంది. అయితే ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే తన కుమారుని మరి సేవకు అప్పగించినట్లుగా చూస్తున్నాం. అయితే చూడండి, సింగిల్ పేరెంట్ అన్నాను కదా, ఏమైనా గ్రీసు దేశస్తులైన డాడీ మరి పరిస్థితి మనకు ఉన్నాడో లేదో తెలియదు, కానీ సింగిల్ పేరెంట్, ఈ సింగిల్ పేరెంట్ తీసుకున్న తెలివైన నిర్ణయం ఏంటో తెలుసా? నేనే నా కొడుకుని చూసుకుంటాను, ఆ పాస్టర్ గారి చేతులు పెడితే చాలా సీరియస్గా చూస్తాడు, అన్నీ వద్దంటారు, నో అంటారు, కూడదంటారు, కాబట్టి వాళ్ళ చేతిలో పెడితే మా పిల్లలు ఇబ్బంది పడిపోతారు, అయ్య బాబు నేను చాలా గారంగా పెంచుకున్నాను అని అనుకుంటే మరి ప్రమాదమే. కానీ ఈ తల్లట, బాబు దైవజనుడా నీ చేతిలో నా బిడ్డను పెడుతున్నాను, నువ్వు ఆత్మీయంగా పెంచు అని పెడితే ఆ దైవజనుడు ఈ తిమోతిని ఎంత గొప్ప స్థితిలోనికి తీసుకెళ్ళాడో తెలుసా? ఏమండి, పౌలు గారికి వివాహం కాలేదు, పౌలు గారికి పిల్లలు లేరు, కానీ పౌలు గారంత గొప్ప దైవజనుడే ఈ తిమోతిని ప్రియకుమారుడు అని పిలుస్తున్నాడట. ఏమండి, సేవకు సహకారిగా తల్లి అప్పగిస్తే ఆ దైవజనుడు ఆ బిడ్డను ఎలా చూసుకున్నాడటండి? చూడండి, తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, క్రీస్తు యేసునందున్న జీవమును గురించిన వాగ్దానమును బట్టి దేవుని చిత్త చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలు ప్రియకుమారుడగు తిమోతికి, ఎలాగా చెప్పండి ఒకసారి. అంటే పౌలు ఈ తిమోతిని, ఈ బిడ్డ సేవకప్ప చెప్పిన బిడ్డను ఏమని సంబోధిస్తున్నాడు, ఎలా తీసుకున్నాడటండి? ప్రియకుమారుడు. అమ్మా, మీ బిడ్డలైన వారిని మీరు మాత్రమే కాదండి, దైవజనులు కూడా మీ బిడ్డలైన వారిని దైవజనుల చేతిలో పెడితే దైవజనులు మీ బిడ్డలు కూడా ప్రియకుమారుడుగా ప్రియకుమార్తెగా మరి దీవించి వారికి నేర్పించవలసినవి నేర్పిస్తారు, వారి ప్రయోజకులవుతారు. అప్పుడు చూడండి, ఈ ప్రియకుమారుడట ఎంత గొప్పగా పెరిగాడో తెలుసా? పౌలు గారి చేతిలో పెరిగి నన్ను పౌలు గారి యొక్క సేవలోనట మరి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన కొన్ని పత్రికలట పౌలు గారు తిమోతి కలిపి రాశారట. దేవునికి మహిమ కలుగునగాక. ఎంత అనుభవం గురువు గారితో పాటు. ఏమండి, గురువు గారి అంత అంతటి వాడయ్యాడంటే దానికి కారణం ఏమిటో తెలుసా? ఆ తల్లి తన బిడ్డను మరి గురువు గారైనటువంటి పౌలు గారి చేతిలో పెట్టింది. అందుకని పౌలు గారు తనను సంబోధించినప్పుడట ప్రియకుమారుడు అని సంబోధిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, మూడో వచనంలో అంటున్నాడు, నా ప్రార్థనలు యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నీ కళ్ళని నీ కన్నీళ్లను తలచుకుంటున్నాను అని ఎవరిని గురించి మాట్లాడుతున్నారు? ప్రతిరోజు పౌలు గారు ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నారట? తిమోతి గురించి. అదే విధముగా తన యొక్క కన్నీటిని గురించి ప్రార్థన చేసుకుంటూ నిన్ను చూడవలని. అంటే పౌలు గారు ఒక చోట, తిమోతి గారు ఒక చోట ఉన్నారు. తిమోతి గారి మీద పౌలు గారికి ఏం కలిగిందట? బెంగ.
గనక ఈ రోజున మరి దేవుని యొక్క వాక్యం అంటుంది, ఆ తల్లి తన బిడ్డను దైవ సేవకుల చేతిలో పెట్టింది. మరి మూడవ చివరిగా ఐదవ మరి మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఈ తల్లి తన కుమారుని పెంపకములో తన వంతు బాధ్యతను మరి తన తీ నేర్చుకుంది, తన వంతు బాధ్యతను మరి చేసింది. ఎలాగో తెలుసా? అన్యుల చేతిలో పెట్టకుండా దేవుని చేతిలో, దైవజనుల చేతిలో పెట్టింది. అందుకని నేను ఎప్పుడు చెప్తుంటాను, a mother can make her son hero, zero, Nero. అంటే హీరో అవ్వాలన్నా, జీరో అయిపోవాలన్నా, కఠినుడు అవ్వాలన్నది మరి తల్లి చేతిలోనే ఉంది కనుక యునీకే మనకు చెప్పినటువంటి మాటను బట్టి నిష్కపటమైనటువంటి భక్తిలో పెంచే భాగ్యము ప్రభు మనకు అనుగ్రహించి.